హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మీకు తాటిపళ్ళుతోటి తాటి రొట్టె చేసి చూపిస్తున్నాను. మీకు చాలా రోజులు అవుతుంది కదా ఫుల్ వీడియో చేసి మీతో మాట్లాడి. ఇదిగోండి మూడు తాటికాయలు అయితే ఉన్నాయి, కానీ ఈ కలర్ ఉన్నాయి తీసుకోకూడదు అన్నమాట. నేను కింద చూపిస్తున్నాను చూడండి, గోల్డెన్ కలర్ ఉన్నది కదా, బ్లాక్ కలర్ అయితేనే కాయలు టేస్ట్గా ఉంటాయి అన్నమాట. నాకు తెలిసిందే చెప్తున్నాను అనుకుంటున్నాను నేను, మరి మాకైతే అలానే అంటారు మా సైడ్ అయితేనే. ఇగోండి ఈ ముచ్చుకులు ఉన్నాయి కదా, వైట్గా ఉన్నది, అది పెద్ద కాయ అయితే అప్పటికప్పుడు పడింది అన్నమాట. నిలవకాయలు తెచ్చుకోకండి, నిలవకాయలు తెచ్చుకుంటే బాగా పుల్లగా ఉంటాయి అన్నమాట. వాటి మీద దోమలు ఇంకా ఈగలు ఇవన్నీ వాలేస్తాయి అన్నమాట, తీసుకోకూడదు అవి. ఇప్పుడు మార్కెట్లో కూడా అమ్ముతున్నారంట. కాయ వచ్చి థర్టీ రూపీస్ ఎంత అంటున్నారు. మీరు అలా తీసుకున్నా ఏం కాదు, వన్ ఇయర్కి ఒక్కసారైనా దీని టేస్ట్ చూడండి, మన ఆరోగ్యానికి మంచిదండి ఈ కాయలు. చాలా ఉన్నాయి కానీ ఇందులో నేను ఏం చెప్పట్లేదు. తాటి చెట్టు నుంచి ఎన్ని ఉపయోగాలు అండి మనకి. తాటి చెట్టు ఉపయోగం, దాని ఆకుల ఉపయోగం, కాయలు చూడండి ఎన్ని రకాలు ఉంటాయి. ముంజికాయలు ఉంటాయి, తాటికాయలు ఉంటాయి, తేగలు ఉంటాయి, బుర్రలు ఉంటాయి. అబ్బబ్బా చెప్పుకోలే కానీ ఇంకా చాలా ఉంటాయి అన్నమాట దీనికోసం. ఇది పెద్దకాయ అన్నమాట, నా చేతులు సరిపోవట్లేదు అన్నమాట. ఇది క్యాప్ బిలే తీయొచ్చిందండి దీనికి. ఇలా తిప్పితే మనకి బాటిల్ క్యాప్ ఎలా వస్తుందో అలా వస్తుంది అన్నమాట. బాగా అనిపిస్తుంది నాకు ఇలా తీయడం. దీన్ని కట్టెల పొయ్యి మీద కాల్చుకుని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అలాగే మీకు పుల్లల పొయ్యి ఉన్నదనుకోండి, దాని మీద చేసుకున్నా బాగుంటుంది అన్నమాట. నేను ఇందులోకి రవ్వ అనేది యూజ్ చేశాను అనమాట. నేను ఇడ్లీ రవ్వ యాడ్ చేశాను ఇందులోని. ఇప్పుడు మనకి ఒక బౌలు ఇది దీని గుజ్జు వచ్చిందనుకోండి, రెండు వేసుకోండి, రెండు కప్పులు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది చూడండి మందార ఫ్లవర్లా ఉన్నది చూడండి ఎంత బాగుందో. ముంజికాయలు తీసి ఇందులో వేసి ఇచ్చేవారు అనమాట మాకు చిన్నగా ఉన్నప్పుడు. బాగుంటుంది. కాయ చూడండి ఎంత కాయ ఉందో. ఇలా మాగ్గొట్టేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ దాకా ఉంచేసుకుంటే ఏదైనా క్లాత్ కప్పి అప్పుడు అది మెత్తగా అవుతుంది అన్నమాట. అప్పుడు మనం తీసుకోవచ్చు. కానీ ఇది బాగా పండిపోయింది అన్నమాట కాయ. తీయగా ఉందో లేదో చూస్తున్నాను అనమాట. కొన్ని అన్ని తీయగా ఉంటే కొన్ని అన్నీ ఉండవు అన్నమాట. అందుకనే తీయగానున్నది. నేను అనుకున్న ఈ సంవత్సరం ఒక కాయ కూడా టేస్ట్ చేయలేదు కదా అనుకున్నాను. మనం మనసులో అనుకున్నాం అనుకోండి, అలా మనకి మన దగ్గరకు వచ్చేస్తాయన్నమాట కొన్ని అన్నీ. ఇదిగోండి ఇలా జల్లెడ ఉపయోగించి దీన్ని పలుపు అనేది తీసుకోవచ్చు అన్నమాట. నేను ఎక్కువ చూపించట్లేదు.
మీకు చిన్న ఇంకా హోల్స్ చిన్నగా ఉన్నా కానీ తీసేసుకోవచ్చు అన్నమాట. ఇదే తీయడమే కష్టం, జారిపోతూ ఉంటుంది. కొంచెం పట్టుకుని తీసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. మొత్తం తీసేసుకున్న తర్వాత ఇదిగోండి ఒక్క స్పూను బెల్లం యాడ్ చేశాను. ఈ ఒక్క చుక్క కూడా ఆయిల్ యూజ్ చేయకుండా వేసానండి ఇది నేను. ఇదేమో కొబ్బరి మాట, పచ్చి కొబ్బరి. ఇంకా ఇలాచీ పౌడర్ వేసాను కొంచెం. నేను నూక కలిపేసాను అనమాట, ఇడ్లీ రవ్వ అనేది కలిపేసాను. ఇంకా ఈ కొబ్బరి ఇంకా ఇలాచీ పౌడరు ఇదంతా మిక్స్ చేసిన తర్వాత అట్టాకులో వేసుకుని వేసుకుంటున్నాను నేను. ఇది వీడియో వచ్చింది అనుకున్నాను నేను, రాలేదన్నమాట. వేసేసిన తర్వాత చూసాను అనమాట నేను. ఆ అట్టాకు అయితే నేను నెయ్యి అనేది అప్లై చేశాను, కొంచెమే, ఒక్క స్పూన్ కూడా వేయలేదన్నమాట. అట్టాకులు మనకి మూకుల్లోని కింద ఎక్కువ వేసుకోండి మీరు, అప్పుడు మనకి రొట్టె అనేది మాడకుండా ఉంటుంది అన్నమాట. చిన్న మంట మీద పెట్టుకుంటే మళ్ళీ మూత పెడితే వాటర్ అనేది ఎక్కువ యాడ్ అయిపోతూ ఉంటుంది, అందుకని మూత పెట్టకండి. మీకు వీలుంటే మనకి పొయ్యిలోని బొగ్గులు ఉంటాయి చూడండి, అవి వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. నేను కొబ్బరికాయలు ఇస్తాం కదా, ఆ కొబ్బరికాయని ఒక పెనం మీద కాల్చి వేసేదాన్ని. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి మాకు, కాకపోతే హెల్త్ కూడా బాగాలేదు నాకు, అందుకనే నేను ఇంకా అవన్నీ ఏం పెట్టుకోలేదు, సింపుల్గా ఇలా రెడీ చేసేసాను అనమాట. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇందులోని మీకు తా తాటి రొట్టెలోని జీడిపప్పు, పిస్తా, బాదం వేసుకోమంటలేదండి నేనేమి మిమ్మల్ని, వేసుకోకూడదని చెప్తున్నాను, ఎందుకంటే టేస్ట్ మారిపోతుంది మళ్ళీని. ఇందులో ఇంకేం వేసుకోక్కర్లేదు. అట్టాకులకి నేను నెయ్యి అనేది అప్లై చేశాను కొంచెం అదైనని. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. మా చిన్నమ్మాయికి చెప్తున్నాను అనమాట, ఇది కేక్ అని చెప్తున్నాను. మళ్ళీ చూపించాలి తనకి, చూపిస్తాను చూడండి. ఏ నీట్గా ఉండేది ఇవ్వాలంట. ఇలా ఒత్తి చూపిస్తే ఓకే అంటుంది. నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.